దండం పెట్టుకో. పైన ఆర్తి. దయవల్ల మా కొడుకు నేను ఇద్దరం చూసినాము. వీడియో తిన్నా మళ్ళీ మా చెల్లె పంపిద్దు.
తీస్తున్నానా?
కూర్చున్నా బాబాయ్, కూర్చో.
స్వామివారు కాలజ్ఞానం రాసిన స్థలం.
అవునా? మా పిల్లలు అసలు తీసుకో.
యాగంటికి దారి.
ఆయన వీడియో తెచ్చాడు.
14 క్షేత్రాలకు దారి ఉన్నది అంటున్నా ఇక్కడ.
ఇట్లా స్వామి?
ఎట్లా స్వామి? ఇదే స్వామి కాలజ్ఞానం రాసినది.
కాలజ్ఞానం రాసింది.
అది ఎదురుగా.
ఇక్కడే కూర్చోరా స్వామి?
అక్కడే లోపల.
స్వామి. ఇక్కడే కూర్చోరా స్వామి?
అచ్చమాంబ బ్రహ్మంగారిని చూసిన స్థలం. స్వయంభు గణపతి. అవునా? ఇదో ఈడే అచ్చమాంబ ఈ నుంచి చూసింది.
తొంగి చూసింది.
ఇది నుంచి.
ఇటు నుంచి తొంగి చూసింది, ఆయన ఏం చేస్తానని.
ఏం చేస్తాడా అని.
ఈ నుంచి తొంగి చూసిందా?
ఈ నుంచి తొంగి చూస్తానా, అది ఆడ డైరెక్ట్ కనిపించింది చూడు. అదో నుంచి చూస్తా, అదో ఎదురు కనపచ్చాలా?
అవతల వీధి, వెనకాల వీధి బాగా స్ట్రైట్గా వస్తుంది.
అది.
క్లియర్గా కనిపిస్తుంది అదో చూడ. ఆ మధ్య దిగి లోపల తాటి చెట్టు ఉండేదినా?
ఈ అచ్చమాంబ స్వామి ఆయన
ఇట్ట.
ఇప్పుడు మనం పోయించిన కాడికి.
మేము అప్పుడు వచ్చినప్పుడు ఉండింది, నాకు కొంచెం దూరం ఉండింది దారి. ఈ నుంచి మఠంకి,
14 క్షేత్రాలు ఉందంట.
శ్రీశైలంకి, యాగంటికి, మహానందికి మొత్తం.
ఈ విధంగా ఈ గుహ నుంచి 14
ఇంకెవరు లేరునా, మేమే. అది మంచి పని చేసినావునా.
చూసేదానికి వస్తాం. మేము నలుగురు, ఐదు మంది లాస్ట్.
ఇది
ఇది స్వామివారు ఈత ఆడిందా?
స్నానం చేసిన ఇది.
తొక్కాకండి, తొక్కాకండి.
స్వామివారు స్నానం చేసింది.
ఇదా ఈ నుంచి శ్రీశైలంకి దారి.
శ్రీశైలం ఓయమ్మ.
ఈ నుంచి
ఇది శ్రీశైలానికి.
శ్రీశైలానికి.
స్వామి అన్నిటికీ నుంచే పోయేది.
తొక్కాకండి, ఇక్కడ స్నానం చేసే బావి.
శ్రీశైలము అన్నిటికీ గుహలోంచే
ఆయన పోలేడు.
ఎవరు తవ్వినారు కొండ ఇదంతా?
షార్ట్ కట్ మొత్తం.
ఈ కొండ దేవుడు స్వామివారు అర్థమైంది.
మిత్రులు చల్లుకోవచ్చునా?
చల్లుకో, ఏమవుతుంది?
స్వామి ఈ కొండంతా
తీసుకో, తీసుకో.
అది ఏందన్నా ఇది?
స్వామివారి
ధ్యాన మందిరం
ధ్యాన మందిరం.
ధ్యాన మందిరమా?
స్వామివారిది.
ఈ నుంచి స్వామి అంటే అప్పుడు ఉండింటుంది.
ఇక్కడ స్నానం చేసి ఇక్కడ ధ్యానం వస్తున్నాడు
నీళ్ళు తాగుదాం పర్లే మీరు.
ఓకే ఓకే, brahmamgaaru
brahmamgaaru.
ఏమన్నానా?
అన్నా, ఇక్కడ కొత్త తెలుగు అంటే వెళ్ళిపోతారన్నా.
అనా?
తెలుగు కూడా కొత్త వస్తారు కదా, వెళ్ళిపోతారు అన్నమాట లోపలికి.
ఇది ఇట్లా మహానందికి దారి ఉండింది అప్పట్లో.
అన్నా ఇప్పుడు ఇది కూడా ఆపేసిన, ఇది కూడా ఆపేసినాం, ఎక్కడ దాకా ఆపేసినాం, ఆపేసినాం.
యాగంటి దారా?
లోపల పోదాం.
పోతాండారా?
వస్తారు, వెళ్ళిపోతారు.
ఉన్నాను ఉన్నాను.
ఇప్పుడు కొత్త తెలుగు వాళ్ళు వస్తారు.
అట్లా
నువ్వు వంగు.
ఉన్నాడన్నా.
ఇక్కడ నీళ్ళు ఎప్పుడు ఉంటాయి కదనా?
అటు తిరుగు, అన్ని తిరుగు. ఇది అది మామూలు పరిగెడు.
మామూలుగా చల్లంగా ఉండాలి కదా ఇక్కడ, చల్లగా ఉండాలి కదా లోపల.
ఇది కొండ రాయి కదా, రాయి మొత్తం రాయి కదా.
అంతా రాయాలే.
ఎవరు మంచి మాట్లాడినా?
ఇది నా ఈ దారి ఎటు పోతుందా?
అక్కడ దాకా రాదు దారి, అది ఎక్కడ దాకా అక్కడ దాకా.
ఇది అసలు ఎటు లేదు మామూలుగా అంతే.
ఇది ఎక్కడైతే ఉన్నా ఇక్కడ దండి కూడా ఇక్కడ.
ఆహా, ఇక్కడ అన్ని గాజులు కట్టిండ్రు.
అన్నీ తెచ్చుకుంటాను చెప్ప. ఇదా
ఎక్కడ స్వామి పిలుస్తున్నాడు?
ఈ దారినా?
ఎక్కడ అన్న దారులు దైవ దారులు దైవ దారులు.
గాలి ఆడికి ఆడేస్తున్నట్లుండారు ఆయన ఆడేసుకుని.
అవుతా పొలాలు.
అబ్బా రానా బాయ్ చెప్పు. మేము.